ఆదివారం రాత్రి రాష్ట్రపతి భవన్లో మోదీ త్రీ పాయింట్ ఓ కేబినెట్ ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన విఐపీల కంటే ఆ కార్యక్రమానికి హాజరైన ఓ అంతు చిక్కని అతిథి గురించి ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అదేంటంటే, మధ్యప్రదేశ్ నుంచి బీజేపీ తరపున గెలుపొందిన దుర్గాదాస్ ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ధన్యవాదాలు తెలియజేస్తున్న సమయంలో వెనకాల దూరంగా ఒక జంతువు అటుగా వెళ్ళడం కనిపించింది. ఏంటా జంతువు, చూడటానికి పులిలా ఉందేంటి అన్న చర్చ ఇప్పుడు జోరుగా సాగుతుంది. ఈ వీడియో ఫేక్ కావచ్చు, ఏఐ జనరేటెడ్ వీడియో కావచ్చేమోనని ఫ్యాక్ట్ చెక్ వాళ్ళు నిన్న ప్రధానమంత్రి ఆఫీస్ నుంచి వచ్చిన లైవ్ ఫీడ్లో చూశారు. అందులో నిజంగా ఒక జంతువు అలా నడుచుకుంటూ వెళ్ళిన దృశ్యాలు కనిపించాయి. అయితే ఏంటా జంతువు అన్నది మాత్రం ఓ క్లారిటీ రావడం లేదు. దాని హైట్, ఆ నడక చూస్తుంటే మాత్రం పులి కావచ్చునేమోనన్న అనుమానం ఇప్పుడు సర్వత్రా వ్యక్తమవుతుంది. అయితే నిజంగా పులి అయితే అంత స్వేచ్ఛగా వదిలిపెడతారా అన్నది కూడా అనుమానమే. ఇలా ఈ వీడియోపై సోషల్ మీడియాలో పెద్ద రచ్చే నడుస్తుంది ఇప్పుడు. అయితే ఇంతవరకు దీనిపై రాష్ట్రపతి భవన్ నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. వారు ఏమైనా క్లారిటీ ఇస్తే గానీ అసలేంటి ఈ జంతువు అన్నది తెలియదు.